ఈరోజు ఇన్ని వేల మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు సగం మందే, సగం మందికి చేరు లేక మొత్తం ఈ ప్రాంతమంతా చుట్టుపక్కల నిలబడి దాదాపు మూడు గంటల సేపు నిలబడి చూస్తున్నారు. మిత్రులు ఇంతకుముందు ఒకరు అడిగారు, తక్కువ సమయం మాట్లాడితే బాగుంటుంది, ఎక్కువైతే లేచిపోతారేమని. నేను ఇంతకుముందు హైదరాబాద్లో ఒక సమావేశం, ధర్మ సమాజ్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి హైదరాబాద్లో ఒక సమావేశం, ఆ తర్వాత కల్వకుర్తిలో పాదయాత్ర బహిరంగ సభ, మళ్ళా ముగింపు సభ సరూర్నగర్ గ్రౌండ్లో, ఇప్పటికి నాలుగు సభలు చూసిన వచ్చినప్పుడు కూర్చున్న వాళ్ళు చివరి వరకు ఉండేటువంటి ఏకైక బహిరంగ సభ ఇలా DSP పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళదే అని చెప్పిన. నిజంగా రాజకీయ పార్టీల బహిరంగ సభలు చూస్తాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇంతకుముందు మన నాయకుడు విశారదన్ మహారాజు గారు చెప్పినట్టు ఒక సైన్యమే కదిలొచ్చింది, మన జనప్రభంజనం రాలేదని చెప్పిండు. అది వెయ్యి శాతం వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వ్యక్తులు కాదు, ఒక్కొక్కరు లక్ష మందితో సమానం. మీరంతా బహుజన శక్తులు. అందుకోసమే ఇలా పదింబావు అయింది. పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా మీకు ఎక్కడ ఆటంకం లేకుండా సభ నడిపించుకునే బాధ్యత మాది. మీరు ఏమి మా గురించి ఆందోళన చెందొద్దు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.